హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ Rishabh Pant 4వ టెస్ట్ ఆడతాడా లేదా. దీనికంటే ముందు ఇప్పటివరకు మన Cric8 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. Rishabh Pant ప్రస్తుతం భారత టెస్టు జట్టులో సూపర్ ఫామ్లో ఉన్న బ్యాటర్లలో ఒకడు. అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో అత్యంత నిలకడగా ఆడుతున్న ఆటగాళ్లలోనూ అతనొకడు. 425 పరుగులతో సిరీస్లో రెండో అత్యధిక పరుగుల వీరుడిగా కొనసాగుతున్నాడు. ఈ విధ్వంసక వికెట్ కీపర్ అలాంటి బ్యాటర్ను నాలుగో టెస్టులో ఆడించాలా వద్దా అని అయోమయానికి గురవుతోంది టీమిండియా. అతన్ని ఆడించినా కష్టమే, ఆడించకపోయినా కష్టమే అన్నట్లుంది పరిస్థితి. మిగతా ఫార్మాట్లతో పోలిస్తే టెస్టుల్లో Rishabh Pant ఎంతో కీలకం. తన కెరీర్లో ఉత్తమ ప్రదర్శనలు ఎక్కువగా టెస్టుల్లో నమోదైనవి. ఆస్ట్రేలియాలో రెండుసార్లు టీమిండియా చారిత్రాత్మక సిరీస్లో విజయాలు సాధించడంలో అతడి పాత్ర కీలకం. ఇంగ్లాండ్లోనూ మంచి రికార్డుతో ఈ పర్యటనకు వచ్చిన అతను ఈసారి మరింతగా రాణిస్తున్నాడు. 3 టెస్టుల్లో 2 శతకాలు, 2 అర్ధశతకాలతో అదరగొట్టాడు. అయితే మూడో టెస్టులో తొలి రోజు వికెట్ కీపింగ్ చేస్తుండగా బుమ్రా బంతి తగిలి అతడి ఎడమ చూపుడు వేలికి గాయమైంది. దీంతో ఆ రోజంతా మైదానానికి దూరమయ్యాడు. తర్వాతి రోజు బ్యాటింగ్కు వచ్చాడు. విలువైన ఇన్నింగ్స్ ఆడాడు. రెండో ఇన్నింగ్స్లో మాత్రం విఫలమయ్యాడు. Pant బ్యాటింగ్ చేస్తుండగా అతడిని వేలి గాయం ఇబ్బంది పెట్టింది. అయినా ఓర్చుకొని ఆడాడు. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లోనూ అతను వికెట్ కీపింగ్ చేయలేదు. ఈ మ్యాచ్ తర్వాత నాలుగో టెస్టుకు ముందు 8 రోజుల విరామం వచ్చింది. అయినా సరే Pant వేలి గాయం పూర్తిగా మానే సంకేతాలు లేవని తెలుస్తుంది. అతను మాంచెస్టర్లో బ్యాటింగ్ మాత్రమే చేయగలడు. వికెట్ కీపింగ్ చేస్తే గాయం మానడం కష్టమవుతుందని, అందుకని అతన్ని స్పెషలిస్ట్ బ్యాటర్గా ఆడించి ధ్రువ్ జురేల్ను వికెట్ కీపర్గా బ్యాటర్గా తీసుకోవాలని జట్టు యాజమాన్యం భావిస్తోంది. జురేల్ కోసం తొలి 3 టెస్టుల్లో విఫలమైన కరుణ్ నాయర్ను పక్కన పెట్టే అవకాశం ఉంది. అయితే Pantను స్పెషలిస్ట్ బ్యాటర్గా తీసుకోవాలన్న నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మాజీ కోచ్, వ్యాఖ్యాత రవిశాస్త్రి దీన్ని తప్పుపడుతున్నాడు. వికెట్ కీపింగ్ చేస్తే గాయం తీవ్రత పెరుగుతుందంటే అతను ఫీల్డింగ్ చేస్తే ఇబ్బంది తలెత్తదా అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. వికెట్ కీపింగ్లో గ్లోవ్స్ రక్షణ అయినా ఉంటుంది. అవి కూడా లేకుండా ఫీల్డింగ్ చేస్తే చాలా కష్టమని ఆయన అభిప్రాయపడ్డాడు. Pant వికెట్ కీపింగ్ చేయలేని స్థితిలో అతన్ని పక్కన పెట్టి మరో బ్యాటర్ను ఎంచుకోవడమే మంచిదని ఆయన పేర్కొన్నాడు.
రవిశాస్త్రి అభిప్రాయంతో చాలా మంది ఏకీభవిస్తున్నారు. Pant కీలక బ్యాటరే అయినప్పటికీ, అతడి స్థానాన్ని భర్తీ చేయడం కష్టమే అయినప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో తనను ఆడించకపోవడమే మంచిదనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఈ సిరీస్ తొలి మ్యాచ్లో ఆడించి తర్వాత పక్కన పెట్టేసిన తమిళనాడు యువ బ్యాటర్ సాయి సుదర్శన్ను జట్టులోకి తీసుకోవాలనే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. కరుణ్కు 3 టెస్టుల్లో అవకాశాలు ఇచ్చిన జట్టు యాజమాన్యం సుదర్శన్ విషయంలో మాత్రం కఠినంగా వ్యవహరించింది. తొలి టెస్టులో డకౌటైన సుదర్శన్ను రెండో ఇన్నింగ్స్లో 30 పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. మెరుగైన టెక్నిక్ ఉన్న అతడికి మరిన్ని అవకాశాలిస్తే జట్టులో కుదురుకునే అవకాశముంది. మరి టీమ్ మేనేజ్మెంట్ నాలుగో టెస్టుకు తుది జట్టు ఎంపికలో ఎవరికి ఓటేస్తుందో చూడాలి.